భగవద్గీత ఐదో అధ్యాయము కర్మ సన్యాస యోగము అర్జునుడు అన్నాడు హో శ్రీ త్యజించుట ప్రశంసించావు మరియు కర్మయోగము భక్తితో పనిచేయుట కూడా చేయమన్నావు ఈ రెండింటిలో ఏది శ్రేయస్కరము ఖచ్చితంగా తేల్చి చెప్పును భగవానుడు పలికెను కర్మ సన్యాస పనులను త్యజించుట మార్గము మరియు కర్మయోగ భక్తితో పనిచేయుట మార్గము రెండు సర్వోన్నత లక్ష్యం వైపు దారి తీస్తాయి కానీ కర్మయోగము అనేది కర్మ కంటే దేనిని ద్వేషింపక దేనిని ఆశించక ఉన్న నిత్య సన్యాసులుగా వలన అన్ని ద్వంద్వములకు అతీతంగా ఉండి వారు భౌతిక బంధాల నుండి సునాయాసముగా విముక్తులవుతారు అజ్ఞానులు మాత్రమే సాంఖ్యము కర్మలను త్యజించుట లేదా కర్మ సన్యాసము మరియు కర్మయోగము భక్తితో పనిచేయుట భూమమైనవి అని చెప్తారు ఈ రెంట్లో ఏ ఒక్క మార్గమును అవలంబించినా ఈ ఫలమును పొందవచ్చని యథార్థముగా తెలిసిన వారు చెప్తారు కర్మ సన్యాసము ద్వారా పొందగలిగే అత్యున్నత స్థితిని భక్తితో కర్మలను ఆచరించటం ద్వారా కూడా పొందవచ్చు కాబట్టి కర్మ సన్యాసము మరియు కర్మయోగము ఒక్కటే అని చూసిన వాడే నిజముగా ఉన్నట్టుగా చూసినట్టు ఉత్తముగా పని చేయకుండా కర్మయోగము పరిపూర్ణ కర్మ సన్యాసమును చేరుకుంట చాలా కష్టము కో గొప్ప బాహువులు కలవాడ కానీ కర్మయోగములో నిష్ణాతుడైన మీ శీఘ్రముగా పరమాత్మను పొందు పరిశుద్ధమైన అంతఃకరణ కలిగి ఇంద్రియ మనస్సును నియంత్రించే కర్మయోగులు ప్రతి ప్రాణిలో పరమాత్మని దర్శిస్తారు అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్న వారు కర్మబంధాలలో చిక్కుకోడు కర్మ దృఢ సంకల్పంతో స్థితులై ఉన్నవారు చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు స్పృశిస్తున్నప్పుడు వాసన చూస్తున్నప్పుడు కదులుతున్నప్పుడు నిద్రిస్తున్నప్పుడు శ్వాస మాట్లాడుతున్నప్పుడు విసర్జిస్తున్నప్పుడు స్వీకరిస్తున్నప్పుడు కమిని తెరుస్తున్నప్పుడు మూస్తున్నప్పుడు చేసేది నేను కాదు ప్రాకృతిక ఇంద్రియములే వాటి విషయములలో కదులుతున్నట్లు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానంతో గ్రహిస్తారు సమస్త మమకారాసక్తులు త్యజించి భగవంతునికే తమ అన్ని కర్మలు అంకితం చేసేవారు తామరాకు నీటిచే తడి అవ్వనట్టు పాపముచే తాకబడరు యోగులు మమకారాసక్తిని విడిచిపెట్టి కేవలం ఆత్మశుద్ధి కోసం మాత్రమే శరీరము మనస్సు ఇంద్రియములు కర్మలను ఆచరిస్తూ ఉంటారు అన్ని క్రియాకలాపముల ఫలములను భగవంతునికే అర్పితము చేసి కర్మయోగులు శాశ్వతమైన శాంతిని పొందుతారు అదే సమయంలో తమ కామముచే కోరికలచే ప్రేరేపింపబడి స్వార్థ ప్రయోజనం కోసం పనిచేసేవారు బంధములలో చిక్కుకుంటారు ఎందుకంటే వారు కర్మ ఫలములపై ఆసక్తి కలిగి ఉంటారు ఆత్మ నిగ్రహము వైరాగ్యము ఉన్న జీవాత్మలు తాను దేనికి కర్త కాదని దేనికి కారణము కాదని తెలుసుకుని తొమ్మిది ద్వారములు కల నగరంలో సంతోషంగా ఉంటారు కర్తృత్వ భావన కానీ కర్మల స్వభావం కానీ భగవంతుంచే సృష్టించబడవు కర్మ ఫలములను సృష్టించేది కూడా ఆయన కాదు భౌతిక ప్రకృతి గుణములే వీటన్నిటిని ప్రవర్తిల్ చేయం సర్వాంతర్యాన్ని అయిన భగవంతుడు ఈ ఒక్కని పాపకు లేదా పుణ్యకర్మలయందు కూడా పాలు పంచుకోడు జీవుల వివేకము అజ్ఞానముచే కప్పబడిపోవటం వలన వారు భ్రమకు లోనడుతున్నారు కానీ ఎవరికైతే దివ్య ఆధ్యాత్మిక జ్ఞానముచే అజ్ఞానం నాశనం చేయబడుతుందో సూర్యుడు ఉదయించినప్పుడు ఆ స్థానంలో ప్రకాశింపచేసినట్టు వారికి ఆ జ్ఞానము పరమాత్మను ప్రకాశింపచేయు తమ బుద్ధి భగవంతుని ఎందే స్థితులైన వారు సంపూర్ణముగా భగవంతుని ఎందే నిమగ్నమైన వారు ఆయనే పరమ లక్ష్యమని దృఢ విశ్వాసం కలవారు వారి పాపములు జ్ఞాన ప్రకాశం చే నిర్మూలింపబడి త్వరితగతిన మరలు తిరిగిడానికి స్థితిని పొందుతారు నిజమైన పండితులు దివ్య జ్ఞాన చక్షులతో ఓ బ్రాహ్మణుడిని ఓ ఆవుని ఓ ఏనుగుని ఓ కుక్కని ఓ చండాలుడిని సమ దృష్టితో చూస్తారు సమదృష్టి ఎందు సంపూర్ణ మనస్సుతో స్థితులైన వారు ఈ జన్మలోని జనన మరణ చక్రముని జయిస్తారు వారు భగవంతుని యొక్క దోషరహిత గుణములను కలిగి ఉంటారు కాబట్టి పరమ సత్యము వందే స్థితులై ఉంటారు భగవంతుని ఎందే స్థితులై దివ్య ఆధ్యాత్మిక జ్ఞానము అవగాహన కలిగి ఉండి మరియు భ్రమకు లోను కాకుండా ఉన్నవారు ప్రియమైనవి జరిగితే లభిస్తే కృంగిపోరు లేదా ఏవేని అప్రియమైనవి జరిగితే కృంగిపోరు బాహ్యమైన ఇంద్రియ సుఖాలపై మమకారాసక్తులు లేనివారు ఆత్మయందే దివ్యానందాన్ని అనుభవిస్తాడు యోగం ద్వారా భగవంతునితో ఐక్యమై అంతులేని ఆనందాన్ని అనుభవిస్తాడు ఇంద్రియ వస్తు విషయ సంపర్కం వలన కలిగే భోగాలు ప్రాపంచిక మనస్తత్వం ఉన్నవారికి ఆనందదాయకంగా అనిపించిన అవి యథార్థముగా దుఃఖహేతులే ఓ కుంతి పుత్రుడా ఇటువంటి సుఖాలకు ఒక ఆది అంతం మొదలు చివర ఉంటాయి కాబట్టి జ్ఞానులు వీటి ఎందు అనించాడు ఈ శరీరముని విడిచిపెట్టక ముందే ఎవరైతే క్రమ క్రోధ శక్తులను నియంత్రించగలరో వారు యోగులు మరియు వారు మాత్రమే నిజమైన సుఖ సంతోషములు గలవారు ఎవరైతే తమలో తాము ఆనందంగా భ్రమిస్తూ ఉంటారో లోన్న పరమాత్మ యొక్క ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండి అంతర్గత జ్ఞాన వెలుగుచే ప్రకాశిస్తూ ఉంటారో అటువంటి యోగులు భగవంతునితో ఏకమై భౌతిక ప్రాపంచిక అస్తిత్వం నుండి విముక్తులవుతారు ఎవరి పాపములు నశించినవో ఎవరి సందేహములన్నీ నిర్మూలింపబడినవో ఎవరి మనస్సులు క్రమశిక్షణతో ఉన్నవో ఎవరైతే సమస్త ప్రాణుల సంక్షేమం కోసం నిమగ్నమవుతారో అట్టి పవిత్రమైన వ్యక్తులు భౌతిక జగత్తు నుండి వినుక్తి పొంది భగవంతుడిని పొందుతారు నిరంతర ప్రయాస ద్వారా కామ క్రోధముల నుండి బయటపడిన వారు మనస్సును నిగ్రహించిన వారు ఆత్మ జ్ఞానంలో ఉన్నవారు అయినటువంటి సన్యాసులకు పరలోకాలలో భౌతిక అస్తిత్వం నుండి విముక్తి లభిస్తుంది అనుబాహ్యమైన భోగ విషయముల తలంపులను త్యజించి దృష్టి కనుబముల మధ్య కేంద్రీకరించి నాసికా రంధ్రములలో లోనికి వచ్చే బయటకు వెళ్లే గాలిని సమనుగా నియంత్రించి ఈ విధంగా ఇంద్రియమనోబుద్ధులను నిగ్రహించి కామ క్రోధ భయరహితుడైన సర్వదా మోక్ష స్థితి ఎందే వసించును సమస్త యజ్ఞములకు తపస్సులకు భోక్తని నేనే అని సమస్త లోకములకు అధిపతిని అని మరియు ప్రాణుల యొక్క నిస్వార్థ మిత్రుడును అని తెలుసుకున్న పిదప నా భక్తుడు శాంతిని పొందును